సంపూర్ణ చంద్రగ్రహణ సమయంలో అసలు ప్రారంభ సమయంలో ఏం చేయాలి, మధ్యకాలంలో ఏం చేయాలి, అలాగే అంత్య సమయంలో ఏం చేయాలి?
గ్రస్యమానే భవేత్ స్నానం. గ్రహణ స్పర్శ ప్రారంభం కాగానే పట్టు స్నానం చేయాలి. గ్రస్తే హోమ విధీయతే, ఆ గ్రహణ కాలంలో హోమం చేయాలి. ముచ్యమానే భవేత్ దానం. గ్రహణం విడుపు ప్రారంభం కాగానే దానం చేయాలి. ముక్తే స్నానం విధీయతే. గ్రహణం అంతా పూర్తయిన తర్వాత మరలా విడుపు స్నానం చేయాలి. ఇది హేమాద్రి వచనాత్, హేమాద్రి చెప్పిన వాక్యం, వచనం. అలాగే స్నానం స్యాత్ ఉపరాగాదౌ ఆదౌ, గ్రహణ ప్రారంభంలో స్నానం చేయమన్నారు. మధ్యే హోమ సురార్చనం, మధ్యలో హోమం చేయాలి. సర్వేషాం ఏవ వర్ణానాం సూతకం రాహుదర్శనే. ఈ యొక్క గ్రహణంలో ఏమవుతుంది అంటే రాహు దర్శనం అవుతుంది. రాహు దర్శనాన్నే చంద్రగ్రహణంగా సంపూర్ణ చంద్రగ్రహణ సమయంలో మహీఛాయలోకి వెళ్ళినటువంటి చంద్రబింబాన్ని దర్శిస్తాము. అది కొద్దిగా ఎరుపు లేదా కాషాయం వర్ణంలో ప్రకాశిస్తూ ఉంటుంది. సర్వేషాం ఏవ వర్ణానాం సూతకం రాహుదర్శనే సచేలంతు భవేత్ స్నానం సూతకాన్నంచ వర్జయేత్. కాబట్టి ఈ సూతక దోష పరిహారార్థమై సచేలంతు భవేత్ స్నానం, చక్కగా ఏ వస్త్రాలైతే కట్టుకున్నామో ఆ వస్త్రాలతోనే స్నానం చేసేయాలి. సూతకాన్నం చ వర్జయేత్. ఆ సమయంలో ఉన్నటువంటి వండినటువంటి అన్నాన్ని వదిలిపెట్టేయాలి. మళ్ళీ తర్వాత దాన్ని ఉపయోగించకూడదు.